గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రాజమండ్రిలోని కోటిలింగాల గుడి దగ్గర గోదావరి రేవును, గోదావరి నదిలో ఒడ్డున ఉన్న చెత్త చెదారాన్ని శుభ్రపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rajamahendravaram municipal corporation health officer వినూత్నంగా పాల్గొని రాజమహేంద్రి గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డిని అభినందించారు.
మనకు అద్భుతంగా మన రేవులు శుభ్రం చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇంకా మనకి ఏంటంటే రేవులో మనకి వర్షాల వల్ల కొట్టుకొచ్చింది కానివ్వచ్చు, లేకపోతే ఇక్కడ భక్తులు వదిలేసిన సామాగ్రి కానివ్వచ్చు, అదంతా కూడా మనకి నదిలో చాలా వరకు ఈ సాలిడ్ వేస్ట్ అనేది ఉంటుందండి. అది ఎంత మనం మాన్యువల్గా తీసినా పెరుగుతున్న వీడ్ కానీ, అక్కడ కింద సీవీడ్ గ్రాస్ కానీ, ఇదంతా మనకి తీయించడం ఎంతో కష్టమవుతుంది. సో దీన్ని మనం ఎలా అయినా మన గోదావరిని అంటే ఎక్కడెక్కడో కాశీ నుంచి వేరే వేరే చోట్ల నుంచి అక్కడ ఎంత గంగా నదికి ప్రాముఖ్యత ఉందో ఇటు మన గోదావరికి అంతే ప్రాముఖ్యత ఉంది. సో దీని ప్రెస్టేజ్ మన రాజమండ్రికి ప్రెస్టేజ్ అండ్ గర్వకారణం అంటే మన గోదావరి నదే. సో దీన్ని పరిరక్షించుకోవడానికి మనం రీసెంట్గా మనం ఒక స్కిమ్మర్ కూడా ప్రొక్యూర్ చేసుకోవడానికి మనం ట్రయల్ బేసిస్ మీద కూడా చేస్తున్నాము. అండ్ మనకి ఈ 5th మనకి జూన్ 5th మనకి వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే ఉద్దేశించుకుని మనం అప్పటికి డెఫినెట్గా మెషిన్ కూడా మనం రప్పించుకుని ఈ స్కిమ్మర్తో కంప్లీట్గా మనకి ఫ్లోటింగ్ సాలిడ్ వేస్ట్ ఏదైతే ఉందో మన మొత్తం రేవుల్లో కూడా అదంతా క్లీన్ చేయాలి. అలానే ఏంటంటే save earth and save environment అన్న కాన్సెప్ట్తో ఆ రోజు కూడా మేము యాక్టివిటీ అంతా చేపట్టాలని అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడు మనకి అందరూ అనుకుంటున్నట్టు ఏంటంటే స్వచ్ఛంద సంస్థల్ని మాలో కలుపుకోవడం కాదు, స్వచ్ఛంద సంస్థలనే మమ్మల్ని కలుపుకోమనే ఉద్దేశంతో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలోనూ కూడా అంటే ఒక్కొక్కళ్ళు అందరూ చేస్తున్నారు, బట్ మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మమ్మల్ని కలుపుకోండి, మా సహాయం మీకు ఇస్తాము. అందరం కలిపి ఒక్కటే గొడుగులో పనిచేస్తూ మన రాజమహేంద్రవరాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకురావాలి, స్వచ్ఛ రాజమహేంద్రవరంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. సార్.
గోదావరి నది చాలా పవిత్రమైనటువంటి నది. మనకి గంగా నది కాశీలో ఎంత పవిత్రమో రాజమండ్రిలో గోదావరి నది కూడా అంతే పవిత్రమైన నదిగా అందరూ కూడా భావిస్తారు. దీన్ని దక్షిణ కాశీగా భావించడం జరుగుతుంది. ఇక్కడ పవిత్రమైన స్నానాలు చేస్తే కాశీలో స్నానం చేసినట్టు అందరూ ఫీల్ అవుతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా ఇక్కడ వచ్చి భక్తులు స్నానం చేయటం, అలాగే వాళ్ళ బంధువులు ఎవరైనా చనిపోతే తద్దినాలు పెట్టడం వంటి కార్యక్రమాలు చేస్తారు. మరి గోదావరి నదిని పరిశుభ్రంగా ఉంచవలసిన బాధ్యత అందరి మీద ఉంది. మరి మనం చూస్తున్నాం ఈ గోదావరి నది వచ్చిన భక్తులే దాన్ని పొల్యూట్ చేస్తున్నారు. ఎందుకంటే తద్దినాలు పెట్టి అట్టాకులు ఇక్కడ వదిలేస్తారు, స్నానం చేసి బట్టలు ఇక్కడ పాడేస్తారు, అలా రకరకాలుగా తాగిన వాటర్ బాటిల్ ఇక్కడ పాడేసి చాలా పాడు చేస్తారు. మరి గోదావరి నదిని పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం గోదావరి పరిరక్షణ సమితి అని పెట్టి రెగ్యులర్గా గోదావరిలో ఉన్నటువంటి రేవులన్నీ కూడా క్లీన్ చేసి ఇక్కడ ఉన్న ముష్టోళ్ళకి, సాధువులకి, భిక్షాటకులకి భోజనాలు పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. మరి మొన్న 1.5 మంత్ పిల్లల ఎగ్జామ్స్ అని తర్వాత హాలిడేస్ వల్ల పెట్టడం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాం. రేవులన్నీ కూడా క్లీనింగ్ ఉంచి అన్నీ కూడా శుభ్రంగా ఉంచే బాధ్యత తీసుకుంటున్నాం. మరి ఏదైతే ఈ గోదావరి రేవులు ఉన్నాయో ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం కోసం అని చెప్పి మన ఎంపీ భరతరామ్ గారు కాశీలో గంగానదిని మీరు చాలా శుభ్రంగా చేసుకుని పారిశుద్ధ్యంగా అది మంచి స్వచ్ఛమైన వాటర్ వచ్చేలా తయారు చేశారు. మా రాజమండ్రిలో కూడా మీరు అలా చేయాలని చెప్పి పార్లమెంట్లో మాట్లాడితే దీని మీద కమిటీ వేసి 400 కోట్లతోటి 420 కోట్లతో డిపిఆర్ తయారు చేశారు. ఫస్ట్ ఫేజ్గా 87 కోట్లు వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో 57 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పంపించారు. ఇంక 20 కోట్లు 30 కోట్లు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన వెంటనే రాజమండ్రిలో డ్రైనేజీల ద్వారా వచ్చి గోదావరిలో కలిసేటువంటి ఈ డ్రైనేజ్ వాటర్లు కానివ్వండి, అలాగే హాస్పిటల్ యొక్క ఎఫ్లెంట్.